హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇది మా ఇంట్లో మేము పెంచుకున్న బ్రహ్మకమలం చెట్టు అన్నమాట. అయితే ఇది 2 ఇయర్స్ అవుతుంది మేము పెట్టి. చాలా రోజుల నుంచి చాలా కష్టపడితే కానీ ఇగో ఈ చిన్ని మొగ్గ రాలేదు. ఒకసారి మేము పైన డాబా పైన పెట్టినాం. డాబా పైన పెట్టినప్పుడు వర్షాకాలంలో చాలా బాగా అవుతుండే. కానీ అదే ఎండాకాలంలో విపరీతమైన ఎండల కారణంగా ఆ చెట్టు మొత్తము ఆకులన్నీ ఎండిపోయేటివి అన్నమాట. మళ్ళీ వర్షాకాలం వచ్చినప్పుడు కొద్దిగా చిగురించేది. ఇలా జరుగుతూ ఉండేది. ఇట్లా అయితే ఇక ఏం లాభం లేదని చెప్పేసి మేము తీసుకొచ్చి కింద బాల్కనీలో పెట్టినాం. బాల్కనీలో పెట్టినప్పటి నుంచి కొంచెం కొంచెంగా మంచిగా అయిందనమాట చెట్టు. ఇలా అవుతూ ఉంటే ఇక 2 ఇయర్స్ నుంచి మళ్ళీ కొన్ని రోజులైనాక దీంట్లోనే ఇంకొక చెట్టు పెట్టాము చూడండి, పసుపు చెట్టు అని. దానివల్ల ఈ చెట్టు ఎదగడం మానేసింది. అందువలన మేము ఏం చేసినామంటే దీనికి న్యూస్లో చూసినాం. చూసినప్పుడు దీనికి ఫాస్ఫరస్ చాలా అవసరమవుతుంది. ఫాస్ఫరస్ కోసమని ఏం చేసినామంటే అరటాకు తొక్కలను ఎండబెట్టినాం. అరటాకు తొక్కలను ఎండబెట్టి దానికి కొంచెము ఆవు పేడ కలిపినాం. ఇంకా దీనికి యాంటీబయాటిక్ కావాలి కదా, అందుకోసమని ఒక స్పూన్ పసుపు కలిపినాం. పసుపు కలిపి 15 డేస్కి ఒకసారి 2 స్పూన్స్ అట్లా వేస్తూ ఉన్నాం అన్నమాట. అట్లా వేయగా కొన్ని రోజుల తర్వాత ఈ చెట్టు మంచిగా కావడం మొదలుపెట్టింది. ఇంకేం చేశామో చెప్పాలా, మేము కొబ్బరి నీళ్ళు కొన్ని పోసినాం అన్నమాట చెట్టుకు. కొబ్బరి నీళ్ళ వల్ల కూడా చెట్టు చాలా బాగా అయిందనమాట. ఇలా అయ్యి ఫస్ట్ టైం మొగ్గలు వచ్చింది. అది చిన్నగా సద్ద కంకిలాగా చిన్నగా ఉంది ఆ మొగ్గ. ఫస్ట్ టైం చూసినాం మేము. మాకు చాలా సంతోషంగా ఉందన్నమాట. ఎప్పుడొస్తుందా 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 ఎలా ఉంటుందో తెలుసుకోవాలని ఆతురతతోటి మేము ఎదురు చూసినాం. చివరికి రానే వచ్చింది. తర్వాత ఏం జరిగిందంటే ఇగో ఇలా పువ్వు వచ్చేసింది. 28 డేస్ పడుతుందండి ఈ పువ్వు రావడానికి. ఇంకా చెప్పాలంటే దీని గురించి మీకు కొన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నా. ఏంటవి అంటే, బ్రహ్మకమలం మొక్కకు ఎరువుల వాడకం గురించి ప్రత్యేకంగా ఏం చేయాల్సిన పని లేదు. కానీ దాని సంరక్షణకు సంబంధించిన సమాచారం ప్రకారము ఇది రసవత్తరమైన మొక్క కాబట్టి అధికంగా నీరు పెట్టడము లేదా అధికంగా ఎరువులు వేయడం వల్ల రూటుకు తెగులు వచ్చేస్తుంది అన్నమాట. ఇంకా ఆ వేళ్ళు అనేది కుళ్ళిపోవడం జరుగుతుంది. అందువల్ల ఎక్కువ నీళ్ళు పెట్టొద్దు, ఎక్కువ ఎక్కువ ఎరువులు వేయొద్దన్నమాట. బ్రహ్మకమలం మొక్కకు సాధారణంగా సేంద్రియ ఎరువులే వాడాలి. ఆవు పేడ, లేకుంటే వేపపిండి, వానపాముల ఎరువు ఇలాంటివి మాత్రమే వాడాలి. లేకపోతే యూరియా, గ్రోమోర్ ఇలాంటివి వాడిరనుకో ఇక అంతే సంగతులు. ఇంకా చెప్పాలంటే దీని గురించి ఆ నేలపై పొర ఆరినప్పుడు మాత్రమే నీళ్లు పెట్టాలి, ఎక్కువగా నీళ్లు పోయొద్దు అనమాట. బ్రహ్మకమలము సంరక్షణ కోసం కొన్ని సూచనలు చెప్తా. బ్రహ్మకమలం మొక్కను ఎరువులకు అవసరం తక్కువ అన్నమాట. అధిక ఎరువులు వేయడం వల్ల మొక్కకు హాని కలగవచ్చు. ఇక నీరైతే మొక్కకు తగినంత నీరు అవసరం. కానీ అధికంగా నీరు పెట్టడం వల్ల వేరు కుళ్ళిపోయే ప్రమాదం ఉంది. నేలపై పొర ఆరినప్పుడు మాత్రమే నీరు పెట్టండి. ఇక సూర్యకాంతికి వచ్చేసరికి ఈ మొక్కకు పరోక్ష సూర్యకాంతి అవసరం. ప్రత్యక్ష సూర్యకాంతి నుండి దీనిని రక్షించాలన్నమాట. ఇక మట్టికి వచ్చేసరికి మొక్కను బాగా నీరు కారే తొట్టిలో మాత్రమే పెట్టాలి. నీళ్ళు కారకపోతే ఆ తొట్టిలో అట్లనే వాటర్ ఉండిపోయి ఆ మొక్క మురిగిపోయే అవకాశం ఉంటుంది. అందుకోసమని కింద తొట్టిలోకి వెళ్ళి నీళ్ళు కారుతున్నాయా లేదా అని అప్పుడప్పుడు చూసుకోవాలన్నమాట. బ్రహ్మకమలము ఒక రసవత్తరమైన మొక్క కనుక దానికి చాలా తక్కువ నీరు అవసరం కనుక అతిగా ఎరువులు కూడా వేయొద్దు. నీరు వల్ల వేరు కుళ్ళిపోతుంది. ఆకులు పసుపు రంగు మరియు గోధుమ రంగులోకి మారే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఎప్పుడైనా కానీ ఇవన్నీ చాలా జాగ్రత్తగా చూసుకోవాలన్నమాట. బ్రహ్మకమలం మొక్క సాధారణంగా వర్షాకాలంలో పూలు వస్తుంది. ఇది జూలై మరియు సెప్టెంబర్ మధ్య ఉండే ప్రాంతాలలో ఉంటుంది. ఖచ్చితమైన పుష్పించే సమయం నిర్దిష్ట ప్రదేశము మరియు ఎత్తుపై ఆధారపడి ఉంటుందన్నమాట. ఇది అరుదైన మరియు పవిత్రమైన పుష్పంగా భావిస్తారు. ఇది సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే వికసిస్తుంది. సాధారణంగా ఇది రాత్రిపూట మాత్రమే పుష్పిస్తుంది. మరి గబ్బిలాలు మరియు చిమ్మటలు వంటి పరాగ సంపర్కాలు వీటిని బాగా ఆకర్షిస్తాయి. ఎందుకంటే వీటిలో మంచి వాసన ఉంటుంది కాబట్టి. బ్రహ్మకమల మొగ్గలు వికసించడానికి సుమారు 2 నుంచి 3 వారాలు టైం పడుతుంది. అయితే వీటికి ఏం అవసరం? ఫాస్ఫేట్ ఎరువు బాగా అవసరం అన్నమాట. ఇంకా అందరికీ చాలామందికి డౌట్ ఉంటుంది, ఈ బ్రహ్మకమలం మొక్క ఇంట్లో పెంచుకోవచ్చా అని. అయితే ఇంట్లో పెంచుకోవడం వల్ల ఎలాంటి నష్టం లేదు. ఇంకా దీని గాలి చాలా మంచిదన్నమాట. తప్పకుండా ఇంట్లో పెంచుకోవచ్చు. పెంచుకొని అందరు సంతోషంగా ఉండండి. Thank you so much. Please subscribe my channel.